ఈరోజు షాపింగ్ వచ్చాను. జూడియో బ్రాంచెస్ tirupatiలో చాలా ఉన్నాయి. ఈ జూడియో మంగళం దారిలో కొత్తగా ఓపెన్ చేశారు. కలెక్షన్ చూద్దామని మాత్రమే వచ్చాను లోపలికి. కాకపోతే ఇక్కడ ఉన్న కలెక్షన్లు నాకు చాలా బాగా అనిపించాయి. దానివల్ల కొన్ని తీసుకొని కూడా బిల్లింగ్ కౌంటర్ కాడికి అయితే వచ్చాను. నా కలెక్షన్లకు అవన్నీ తీస్తున్నాడు అన్న. కార్డు ఉందా అని అన్న, కార్డు ఉందన్నాడు. సో షైప్ చేసేదానికి. అండ్ ఇక్కడ చూడండి, ఇది సెన్సార్ అంట, కానీ నాకు మ్యాగ్నెట్ లాగే అనిపిస్తుంది. అండ్ ఈ బాక్స్లో నా డ్రెస్సును చూడండి, ఇటు ఇటుగా ఊపుతా ఉన్నాడు, కానీ స్కాన్ అయిపోయి బిల్లు స్క్రీన్లో కనపడుతుంది. ఇది నాకు కొత్తగా అనిపించింది. సో నా బిల్లు కూడా అయిపోయింది అనమాట. కవర్లో వేసి ఇచ్చేసాడు. బయట వచ్చాను. ఈ డ్రెస్సెస్ అన్నీ ఎందుకు తీసుకుంటున్నానా ముందు ముందు వీడియోలో చెప్తాను. జనవరి స్టార్టింగ్లో నేను ఒక టూర్ అయితే వెళ్తున్నాను. ఆ వీడియోస్ అన్నీ కూడా తీస్తాను. కొద్దిగా ఛానల్ సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఎక్కడికి వెళ్తానో మీకు ఏదైనా గెసింగ్ ఉంటే కామెంట్.